హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. మన ఛానల్లో వస్తున్నటువంటి బంగారు వెండి ఆభరణాలు మీకు కావాలంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఎలాంటి ఫ్రాడ్ అయితే లేదండి. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ ఇతర గోల్డ్ బులియన్ మార్కెట్లలో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు బంగారు వెండి ధరలు అయితే స్థిరంగా ఉన్నాయి. ఎలాంటి తరుగుదల పెరుగుదల అయితే నమోదు చేసుకోలేదు. ఇలాంటి ఎప్పటికప్పుడు ఖచ్చితమైన గోల్డ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మనం పెట్టే లేటెస్ట్ గోల్డ్ ఇన్ఫర్మేషన్ మీ సొంతం అవుతుంది. తప్పకుండా ఖచ్చితమైన గోల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ ఛానల్లో అందించబడుతుంది. సో ఇక ఈరోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు వీడియోకి ఒక లైక్ చేసి చివరి వరకు అయితే చూడండి. ఇక ఈరోజు బంగారు ధరలు ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర పన్నెండు వేల రెండు వందల రెండు వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష ఇరవై రెండు వేల ఇరవై వద్ద అయితే సేల్ అవుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర పదకొండు వేల నూట ఎనభై ఐదు వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఒక లక్ష పదకొండు వేల ఎనిమిది వందల యాభై వద్ద అయితే సేల్ అవుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారు ధర ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై వద్ద అయితే సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర తొంభై ఒక వెయ్యి ఐదు వందల ఇరవై వద్ద అయితే సేల్ అవుతుంది. ఇంకా పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర తొమ్మిది వేల నూట యాభై రెండు వద్ద అయితే సేల్ అవుతుంది. ఇక కేజీ వెండి ధర చూసుకుంటే ఒక లక్ష అరవై ఐదు వేల వద్ద సేల్ అవుతుంది.